హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజు మీకోసం ఒక అందమైన కథను తీసుకువచ్చానండి. ఈ కథ విని మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సమయం రాత్రి 10:30 అవుతూ ఉంది. అప్పుడే సడన్ గా ఆగకుండా కాలింగ్ బెల్ మోగుతూ ఉండడంతో ఉలిక్కిపడి నిద్రలేచిన శ్రావణి కంగారుగా తన పక్కన ఉన్న తన పిల్లల వైపు ఒకసారి చూసింది. బహుశా గాఢ నిద్రలో ఉన్నట్లున్నారు. ఎవరిలోనూ కూడా చిన్న కదలిక కూడా లేదు. అది చూసి ప్రశాంతంగా ఊపిరి తీసుకుని బెడ్ దిగి వాళ్ళకి దుప్పటి కప్పి హాల్లోకి వచ్చి డోర్ ఓపెన్ చేసింది శ్రావణి. ఆమె వైపు అసహనంగా చూస్తూ, ఏంటి డోర్ తీయడానికి ఎంత లేట్ అయింది? రోజు ఈ టైంకి నేను వస్తానని తెలుసు కదా, అయినా కూడా వెంటనే డోర్ తీయవేంటి నువ్వు? విసుగ్గా అడిగాడు కిరణ్. మీకు కూడా తెలుసు కదా, రోజు ఈ టైంకి పిల్లలు పడుకుని ఉంటారు, అన్నిసార్లు కాలింగ్ బెల్ కొడితే వాళ్ళు డిస్టర్బ్ అవుతారు అని. ఒక్కసారి కొట్టి వెయిట్ చేస్తే నేను వచ్చి డోర్ తీస్తాను కదా అని కొంచెం కోపంగా అంది శ్రావణి. ఆ మాటతో మరింత విసుగు రావడంతో ఏదో అనడానికి వెనక్కి తిరిగి ఆమెను చూసిన కిరణ్ నోటి నుండి మాట బయటికి రాలేదు. ఆ రోజు మెరూన్ కలర్ సిల్క్ సారీ కట్టుకుని ఉన్న శ్రావణి చాలా అందంగా తనకి కనిపించింది. పైగా తల అంటుకుని ఉందేమో, చిన్నగా మొహం మీద పడుతున్న ఆమె వెంట్రుకలు ఆమె అందాన్ని మరింత ఎక్కువ చేసేస్తూ ఉన్నాయి. తమ పెళ్లి జరిగి 12 ఏళ్లు గడిచిపోతున్నా, ఆమెకి ఇద్దరు పిల్లలు పుట్టినా కూడా ఆమె అందంలో ఇసుమంత కూడా మార్పు రాలేదు. కొంచెం ఒళ్ళి చేసినా కూడా ఆమె శరీర అందాలని మరింత పెద్దవిగా చూపిస్తూ అతనిలోని కోరికని రోజురోజుకు ఆ అందాలు పెంచేస్తున్నాయే తప్ప ఆమె మీద అతని మోహం మాత్రం తగ్గడం లేదు. తనకి దగ్గరగా ఉన్న ఆ అందాల రాశికి దూరంగా ఉండాలి అని అస్సలు అనిపించకపోవడంతో ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి ఆమెని తన మీదకి లాక్కుని తన ఛాతీకి టచ్ అయ్యి కొంచెం పైకి కనిపిస్తూ ఉన్న ఆమె ఎద భాగంపై తన పంటి ఘాట్లని ముద్రిస్తూ ఒక మత్తైన ముద్దు పెట్టి, చాలా రోజులైపోతుంది బంగారం, ఈ రోజు నా కోసం నువ్వు కనీసం 2 గంటలైనా సరే నీ నిద్రని త్యాగం చేయక తప్పదు అని మత్తుగా అన్నాడు కిరణ్. అప్పటికే అసహనంగా అనిపిస్తూ ఉన్న శ్రావణి అతని గుండెల మీద చెయ్యి వేసి తనకి కొంచెం దూరం జరుపుతూ, ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యి భోజనం వడ్డిస్తాను అంటూ విసుగ్గా చెప్పింది. ఆమెలోని ఆ వైఖరి ఎప్పటి నుంచో గమనిస్తూ ఉన్న కిరణ్కి ఈ రోజు కొంచెం కోపం వచ్చింది.
సరే, భోజనం చేశాకైనా సరే నువ్వు నా దగ్గరికి రాక తప్పదు కదా, ఈరోజు రాకుండా ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అన్నట్లు ఆమె వైపు ఒక చూపు చూసి రూంలోకి వెళ్ళిపోయాడు అతను. అతను వెళ్ళిన తర్వాత ఓవెల్లో భోజనం కొంచెం వేడి చేసి టేబుల్ పై అన్ని నీటుగా పెట్టి అతనికి భోజనం వడ్డించింది శ్రావణి. అది తింటూనే మరొక పక్క తన ఫోన్లో ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి రీల్స్ చూస్తూ 10 నిమిషాల్లో తినవలసిన భోజనానికి 20 నిమిషాలు టైం వేస్ట్ చేశాడు కిరణ్. అప్పటికే సగం నిద్ర అయిపోయి ఉన్న శ్రావణికి కళ్ళు బాగా మూతలు పడిపోతున్నాయి. కునికిపాట్లు వచ్చేస్తూ ఉండడంతో అలా కూర్చుని కాసేపు నిద్రపోయింది. భోజనం చేయడం కంప్లీట్ అయిపోవడంతో శ్రావణి త్వరగా పని పూర్తి చేసుకునిరా అంటూ ఆమెకు ఆర్డర్ వేసి ఆమెను అసలు ఏమీ గమనించకుండా ఆమెకు చెప్పేసి వెళ్లి సోఫాలో కూర్చుని ఫోన్లో తన తల దూర్చేశాడు కిరణ్. అతని వైపు అసహనంగా చూస్తూ అక్కడంతా క్లీన్ చేసుకుని వెళ్లి పిల్లల గదిలో పడుకుంది శ్రావణి. కొంచెంసేపటికి ఫోన్ నుంచి తల పైకెత్తి చూసిన అతనికి అక్కడెక్కడ శ్రావణి కనిపించకపోవడంతో బహుశా గదిలో వెయిట్ చేస్తున్నట్లుంది అని మనసులో అనుకుంటూ గదిలోకి వెళ్లి చూసిన అతనికి అక్కడ ఆమె కనిపించలేదు. ఏమైంది, తనకి రమ్మని పిలిచాను కదా, రాలేదేంటి అని అనుకుంటూ పిల్లల గదిలోకి వెళ్ళిన అతనికి పిల్లలిద్దరి మధ్యలో పడుకుని నిద్రపోతూ కనిపించింది శ్రావణి. అది చూసిన కిరణ్కి చాలా కోపం వచ్చింది. అంత ఇదిగా చెప్పాను కదా ఈ రోజు తనతో గడపాలని ఉంది అని, అయినా కూడా నా మాట వినకుండా వెళ్ళి పిల్లల మధ్యలో పడుకుంటే ఏమిటి అర్థం అని మనసులోనే అసహనంగా అనుకుంటూ వెళ్ళి మెల్లిగా శ్రావణి అంటూ ఆమెని పిలిచి నిద్రలేపాడు అతను. అతను ఎందుకు లేపుతున్నాడో అర్థం అవడంతో విసుగ్గా అతని వైపు చూసి, నాకు నిద్ర వస్తుంది కిరణ్, పొద్దున్నే చాలా పనుంది, మీరు వెళ్ళి పడుకోండి ప్లీజ్ అంది శ్రావణి. కొంచెం నీరసంగా ఉన్న ఆమె మొహం చూసి ఆమెని అలానే వదిలేసి వెళ్ళాలి అని ఒక్క క్షణం అనిపించినా కానీ అతనిలోని కోరిక మాత్రం ఆమెని అలా వదలడానికి ఏమాత్రం ఒప్పుకోకపోవడంతో, సరేలే ఒక్క 5 నిమిషాలు అంతే, త్వరగా క్లోజ్ చేసేద్దాం లే రా అంటూ పిలిచాడు కిరణ్. లేదు కిరణ్, నాకు అసలు ఇష్టం లేదు, మీరు వెళ్ళండి కొంచెం కోపంగా అంది శ్రావణి. ఏమి ఇష్టం లేదు? నేనంటే ఇష్టం లేదా, లేక నాతో కలిసి ఉండడం ఇష్టం లేదా? పళ్ళు కొరుకుతూ అడిగాడు కిరణ్. ఆ మాటకి బాధగా అతని వైపు చూస్తూ, పిల్లలు పడుకున్నారు కిరణ్, ప్లీజ్ ఇప్పుడు ఈ డిస్కషన్ అనవసరం, మీరు వెళ్ళండి అంది శ్రావణి. అయితే బయటికి రా, అక్కడే నీతో మాట్లాడవలసినవి కొన్ని ఉన్నాయి. నేను చూస్తున్నాను కొన్ని రోజులుగా నన్ను దూరం పెడుతూనే వస్తున్నావు, దానికి కారణం ఏమిటో నాకు అర్థం కావడం లేదు అనుమానంగా ఆమె వైపు చూస్తూ అన్నాడు కిరణ్. అతని మాటల కన్నా అతని చూపులు ఆమె మనసుని మరింత గాయపరిచాయి.
దానితో ఇంకా చేసేదేమీ లేక అతనితో వెళ్ళింది ఆమె. మాడిపోయిన ఆమె మొహం చూసి, ఎందుకు మొహం అలా పెట్టుకున్నావు? నేనేమీ కాని పని చేయడం లేదే, పరాయి ఆడవాళ్ళతో తిరిగి వచ్చి నిన్ను టార్చర్ చేయడం లేదు కదా, నా కోరికలన్నీ తీర్చుకునేది నీతోనే కదా, నువ్వే నాకు దూరంగా ఉంటే ఇంకా నేనేం చెయ్యాలి అంటూ అసహనంగా అరిచాడు కిరణ్. ఇప్పుడు వచ్చాను కదా, ఇంకా ఎందుకు ఆ డిస్కషన్ అంటూ ఆ రూమ్లో ఉన్న లైట్ ఆఫ్ చేసింది శ్రావణి. ఆ తర్వాత ఆమె మొహంలో ఉన్న ఫీలింగ్స్ కిరణ్కి కనిపించకపోవడంతో తనలో ఉన్న ఫీలింగ్స్ ని ఆమె శరీరంపై చూపిస్తూ ఆమెని తన దగ్గరికి తీసుకుని ఆమె శరీరం మొత్తం తన చేతులతో తడిమి వేస్తూ తనకి అడ్డుగా ఉన్న ఆమె శరీరంపై బట్టలని తీసి దూరంగా విసిరేశాడు. ఆ తర్వాత నగ్నంగా ఉన్న ఆమె శరీరంపై చేరిపోయి తనివి తీరా తన కోరికలను తీర్చుకుని బాగా అలసిపోయి ఉండడంతో ఆమెను వదిలి పక్కకు తిరిగి పడుకున్నాడు కిరణ్. అప్పటి వరకు తన మీద దాడి చేసి చేసి అలసిపోయి పడుకున్న భర్త వైపు ఒక్కసారి అసహనంగా చూసి తన కన్నీళ్లని దిగమింగుకుని కింద పడిన తన బట్టలు తీసుకుని అవి కట్టుకుని పిల్లల గదిలోకి వెళ్ళిపోయింది శ్రావణి. నెక్స్ట్ డే మార్నింగ్ అందరికంటే ముందుగానే లెగిసి ఎవరెవరికి ఏమేమి కావాలో అన్నీ సిద్ధం చేసి అందరికీ క్యారేజీ కట్టింది ఆమె. స్కూల్ బస్ 7:30కే వచ్చేయడంతో తమ క్యారేజీలు తీసుకుని బాయ్ మమ్మీ అంటూ చెప్పి వెళ్ళిపోతున్న పిల్లలు తమ తండ్రి కోసం చూడలేదు. ఎందుకంటే ఆ టైంకి అతను ఇంకా నిద్రలేగడు అని, అలా అని నిద్ర లేపితే తమపై కోపపడతాడని వాళ్ళకి బాగా తెలిసి ఉండడంతో లేపే ధైర్యం చేయలేక తమకు ఏమేమి కావాలో తల్లికే చెప్పి అక్కడి నుంచి బయలుదేరారు పిల్లలు. వాళ్ళ వైపు జాలిగా చూస్తూ ఉండిపోయింది శ్రావణి. తర్వాత 8:30కి నిద్ర లేచిన కిరణ్ హడావిడిగా ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి బయటికి వెళ్ళిపోయాడు. అలా వెళుతున్నప్పుడు నిస్తేజంగా ఉన్న శ్రావణి మొహం చూస్తూ ఉంటే అతనికి చాలా అసహనంగా అనిపించింది. ఎప్పుడు చూసినా మొహం మాడిపోయే ఉంటుంది. ఒక్కరోజు కూడా ఆ మొహంలో నవ్వు ఉండదు, పాడు ఉండదు, ఇకపై రాదు కూడా. అక్కడికి ఏదో నేనే తనని చాలా కష్టాలు పెట్టేస్తున్నట్లు, నా వల్ల తెగ బాధలు పడిపోతున్నట్లు ఫేస్ పెడుతుంది అని ఆమెను తిట్టుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు కిరణ్. అలా ఆఫీస్కి వెళ్ళిన అతని ఆలోచనలన్నీ కూడా శ్రావణి చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. ఎందుకు తను నాకు రోజు రోజుకి దూరం అయిపోతుంది? పెళ్ళైన కొత్తలో నాపై ఉన్న ఇంట్రెస్ట్ ఇప్పుడు ఆమెలో ఎందుకు ఉండడం లేదు? నేనంటేనే ఎందుకు చిరాకు పడుతుంది అని అనుకుంటున్న అతనికి ఏవేవో అనుమానాలు వస్తున్నాయి.
మేబీ శ్రావణి జీవితంలోకి నేను కాకుండా వేరే ఎవరైనా వస్తున్నారా అని అనుకుని మళ్ళీ తన ఆలోచనకి తనని తానే తిట్టుకుంటూ, చిచి, నా శ్రావణి అలాంటిదేమీ కాదు, నేను చాలా ఎక్కువగా తన గురించి ఆలోచిస్తున్నట్లున్నాను అని అనుకుంటూ తన నెత్తి మీద ఒకటి పీక్కున్నాడు కిరణ్. అది చూసిన పక్కనే ఉన్న కొలీగ్ భాస్కర్, ఏంట్రా నిన్ను నువ్వే కొట్టుకుంటున్నావు, నా హెల్ప్ ఏమైనా కావాలా ఏంటి? కావాలంటే చెప్పు, నేను రెడీ తన చేతులు సవరించుకుంటూ చిన్నగా నవ్వుతూ అడిగాడు అతను. అవును, మైండ్ ఆలు ఫ్రై అయిపోతుంది. ఒక సిగరెట్ కాల్చడానికి కంపెనీ కావాలి, ఇస్తావా అని అడిగాడు కిరణ్. నువ్వు ఇస్తావా అంటే నేను ఇవ్వకుండా ఉంటానా, పద వెళ్దాం అని అంటూ అతన్ని తీసుకుని బయటికి వచ్చాడు భాస్కర్. సిగరెట్ కాలుస్తూ అక్కడ నుంచి బయట ప్రపంచాన్ని చూస్తూ ఆలోచిస్తూ ఉన్న కిరణ్ వైపు చూసి, ఏం ఆలోచిస్తున్నావురా, ఎనీథింగ్ సీరియస్ అంటూ అడిగాడు భాస్కర్. సీరియస్ అవునో కాదో తెలియదు, కానీ మనసు మాత్రం చాలా గందరగోళంగా ఉంది. ఏ విషయమూ తేల్చుకోలేకపోతున్నాను చిన్నగా అన్నాడు కిరణ్. అతను ఏ విషయంలోనో బాగా నలిగిపోతున్నాడు అని అర్థం అవడంతో, ఏమైంది కిరణ్, ఎందుకు అంత స్ట్రెస్ తీసుకుంటున్నావు అంటూ కొంచెం నెమ్మదిగా అడిగాడు భాస్కర్. ఏమీ లేదు భాస్కర్, ఈ మధ్య నా ఫ్యామిలీ లైఫ్లో కొన్ని డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. అవి ఎందుకు వస్తున్నాయో అర్థం కావడం లేదు. ఆ డిస్టర్బెన్స్కి కారణం నేనేమో అని చాలాసార్లు చెక్ చేసుకున్నాను, కానీ నా వైపు తప్పైతే ఏమీ కనిపించడం లేదు అని కిరణ్ అనడంతో, అంటే తప్పు మీ వైఫ్ నుంచి జరుగుతుంది అని నీ అనుమానమా అంటూ అడిగాడు భాస్కర్. అనుమానమో నిజమో తెలియదు, కానీ ఆమె ఈ మధ్యన నాతో సరిగ్గా ఉండటం లేదు. తను అడిగినవన్నీ చేస్తూ ఉన్నా జీతం తీసుకువెళ్ళి మొత్తం ఆమె చేతిలోనే పెట్టి ఏం చేసింది ఏంటి అని అడగకపోయినా, ఏం కొనుక్కున్నా కావాలన్నా కాదనకుండా ఇస్తున్నా ఆమెకి సాటిస్ఫాక్షన్ లేదు. ఏదో నేను ఇంటికి వెళ్ళడమే ఇష్టం లేదు అన్నట్లు చూస్తుంది. నా పక్కన కూర్చోదు, దగ్గరికి రమ్మంటే రాదు. రాత్రుళ్ళు కూడా వెళ్ళి పిల్లల గదిలో పడుకుంటుంది. నేను ఫోర్స్ చేస్తే రమ్మంటే కష్టంగానే గదిలోకి వస్తుంది, కానీ వచ్చినా వెంటనే లైట్ ఆఫ్ చేస్తుంది. చెప్పాలి అంటే మా సంసార జీవితం కూడా అంత హ్యాపీగా ఏమీ ఉండదు. ఏదో నేనే కావాలని తన మీద పడిపోతున్నట్లు, తనకి అస్సలు ఇష్టం లేనట్లు, ఎటువంటి స్పందన లేకుండా బొమ్మలా ఉండిపోతుంది అని కొంచెం తల వంచుకుని చెప్పాడు కిరణ్. అది చూసి భారంగా శ్వాస తీసుకుని వదిలి, ఇందులో తల వంచుకొని చెప్పడానికి అంత తప్పేమీ లేదు కిరణ్. ఎవరి సంసార జీవితంలో అయినా చిన్న చిన్న సమస్యలు కామన్. అది మనసులోనే పెట్టుకుని తన జీవిత భాగస్వామికి దూరం అవడం కన్నా మనసుకు దగ్గరైన వారితో పంచుకుని తమ సమస్యకి కారణమేమిటో అన్వేషించి దాన్ని సాల్వ్ చేసుకోవడం చాలా మంచిది.
యాజ్ ఏ ఫ్రెండ్గా నువ్వు నాకు నీ లైఫ్లో జరుగుతున్న ప్రతి విషయం చెప్పావు. అలాగే నాకు కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి. వాటిని క్లారిఫై చేస్తే అసలు మీ లైఫ్లో ఎందుకు ఇలాంటి సమస్యలు వస్తున్నాయో నాకు అర్థమవుతుంది అన్నాడు భాస్కర్. సరే అన్నట్లు కిరణ్ తల ఊపడంతో ముందు నీ డైలీ రొటీన్ గురించి చెప్పు అంటూ అడిగాడు భాస్కర్. ఏముంది, మార్నింగ్ 8:30కి లెగడం, రెడీ అయ్యి 9:30కి ఇంటి నుండి బయటికి రావడం, 5కి ఆఫీస్ అయిపోగానే సరదాగా ఫ్రెండ్తో కాసేపు కబుర్లు చెప్పుకొని అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చుని 10:30కి ఇంటికి వెళ్ళడం, భోజనం చేయడం, పడుకోవడం అంటూ చెప్పాడు కిరణ్. మరి ఫ్యామిలీ టైం అంటూ అడిగాడు భాస్కర్. ఫ్యామిలీకి ప్రత్యేకంగా టైం ఇవ్వడం ఎందుకు, నేను ఉండేదే వాళ్ళతోని కదా. అయినా సండేస్ కూడా ఫ్రీగానే ఉంటాను కదా, ఆ టైంలో ఫ్యామిలీతో బాగానే ఉంటాను అంటూ చెప్పాడు కిరణ్. ఆ మాటకి అతని వైపు ఒక చూపు చూసి, శ్రావణి గారికి, అదే మా సిస్టర్కి పేరెంట్స్, బ్రదర్ అండ్ సిస్టర్స్ ఎక్కడెక్కడ ఉంటారు, వాళ్ళతో రెగ్యులర్గా ఆమె టచ్లోనే ఉంటారా అంటూ అడిగాడు భాస్కర్. ఆ మాటకి కొంచెం బాధగా ఫీల్ అవుతూ, శ్రావణికి ఎవరూ లేరు భాస్కర్, తను ఒకే చైల్డ్. వాళ్ళ అమ్మా నాన్న తనని చాలా గారాబంగా చూసుకున్నారు. మా పెళ్ళైన 3 సంవత్సరాలకే ఇద్దరు యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుంచి శ్రావణికి అన్నీ నేనే. బంధువులు కూడా ఆ సంఘటనతో దూరం అయిపోవడం వలన పెద్దగా ఎవరింటికి కూడా తను వెళ్ళదు. వెళ్ళినా ఏదో ఫంక్షన్కి 1-2 గంటలు అంతే. ఇంకా మా అమ్మ దగ్గరికంటే తెలియనిదేముంది, అత్త కోడల మధ్య గొడవలేమీ లేకపోయినా అంత బాండింగ్ కూడా ఏమీ ఉండదు కదా. సో వాళ్ళు మాట్లాడుకోవడం కూడా తక్కువే అని చెప్పాలి. ఇంకా ఫ్రెండ్స్ అంటే అది మరీ కష్టం అంటూ చెప్పాడు కిరణ్. ఆ మాటలన్నీ విని, అయితే మీ సంసార జీవితంలో వచ్చిన మార్పుకి కారణం మా సిస్టర్ కాదు కిరణ్, నువ్వే అన్నాడు భాస్కర్. ఆ మాటకి షాక్ అయ్యి, ఏంటి నేనా? ఏం మాట్లాడుతున్నావు భాస్కర్? నేనెందుకు కారణమవుతాను? నేనేమైనా తాగుబోతున్నా లేక తిరుగుబోతున్నా? నా వల్ల ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ రావడానికి అంటూ సీరియస్ అయ్యాడు కిరణ్. ఆ మాటకి చిన్నగా నవ్వి, ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బెన్స్ అవ్వాలి అంటే తాగుబోతో తిరుగుబోతో మాత్రమే అవనవసరం లేదు కిరణ్. ఫ్యామిలీతో కలిసి కొంచెంసేపు టైం స్పెండ్ చేయకపోయినా చాలు, వాళ్ళు మనకి దూరం అయిపోతారు. వారానికి ఒక్కసారి మాత్రమే నువ్వు నీ పిల్లలతో భార్యతో కలిసి గడిపితే నువ్వు ఆ ఇంటికి అతిథి అవుతావు తప్ప ఆ ఇంట్లో వాడివి ఎలాగవుతావు చెప్పు.
పైగా సిస్టర్ తను నాకు తెలిసి ప్రజెంట్ చాలా లోన్లీగా ఫీల్ అవుతూ ఉంది. ప్రేమగా మాట్లాడడానికి తనకంటూ ఎవ్వరూ లేరు. తన బాధని కానీ కష్టాన్ని కానీ తెలుసుకుని ఓదార్చే మనిషి లేరు. ఉన్నది నువ్వొక్కడివే. తన బాధైనా సంతోషమైనా మనసులో ఉన్న ఏ ఫీలింగ్ అయినా పంచుకునేది నీతో మాత్రమే. తన మాటలు వినడానికి నువ్వు అసలు టైం ఇవ్వడం లేదేమో అని నా అనుమానం. నువ్వు కూడా తనని దూరం పెట్టి కేవలం నీ అవసరం కోసం మాత్రమే ఆమెని పిలిస్తే ఆమె ఏమనుకోవాలి? నీకు తన మీద ప్రేమ ఉంది అనుకోవాలా, లేక తన శరీరం మీద కోరిక మాత్రమే ఉంది అనుకోవాలా? సూటిగా అతన్ని చూస్తూ అడిగాడు భాస్కర్. ఆ మాటకి ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా చూస్తూ ఉండిపోయాడు కిరణ్. చూడు కిరణ్, పొద్దున 9:30కి ఇంటి నుండి బయటకు వచ్చిన నువ్వు 10:30కి ఇంటికి వెళ్తావు. ఈ మధ్య టైంలో సిస్టర్ నీ గురించి, నీ పిల్లల గురించి, నీ కుటుంబం గురించి ఆలోచిస్తుంది. మీకు టైం ప్రకారం అన్నీ చేసి పెడుతుంది. కానీ తన గురించి ఎవరు ఆలోచిస్తారు చెప్పు? నువ్వే కదా ఆలోచించాలి. సిస్టర్ మాత్రమే కాదు, ప్రతి భార్య కూడా తన భర్తతో కలిసి భోజనం చేయాలి, కలిసి కాసేపు సరదాగా కబుర్లు చెప్పాలి, ప్రేమగా అతని కౌగిలిలో ఒదిగిపోవాలి అని ఆశపడుతుంది. ఆమె కోరికనే ఈ చిన్న చిన్న కోరికలలో నువ్వు ఏ కోరికనైనా ఒక్కరోజైనా నెరవేర్చావా అంటూ అడిగాడు భాస్కర్. లేదు, కానీ తను కూడా చెప్పొచ్చు కదా. అలా తన మనసులో మాట చెప్తే నేనేమీ కాదు అనను కదా, తన మాటని కొట్టి పడేయలేను కదా అంటూ అడిగాడు కిరణ్. పోనీలే, తను చెప్పలేదు, నువ్వు అడుగు. ఫ్రెండ్స్తో గడిపే టైం కొంచెం తగ్గించుకుని ఫ్యామిలీతో గడపడానికి ఆ టైం ఉపయోగించుకో. పిల్లలతో సరదాగా కలిసి స్పెండ్ చేయి. భార్యని దగ్గరికి తీసుకుని తన మనసులో ఉన్న బాధ ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నించు. ఆ తర్వాత నువ్వు రమ్మని ఫోర్స్ చేయనవసరం లేదు, తనే వచ్చి నీ ఒడిలో వాలిపోతుంది అంటూ చెప్పాడు భాస్కర్. ఆ మాటకి చిన్నగా నవ్వుకుని సరే అని అన్నాడు కిరణ్. అతను అన్న ప్రకారమే ఆ రోజు ఆఫీస్లో ఒక గంట ముందు పర్మిషన్ తీసుకుని ఇంటికి వచ్చాడు. అంత ఎర్లీగా ఇంటికి వచ్చిన అతన్ని చూసి ముందు పిల్లలు, ఆ తర్వాత అతని భార్య షాక్ అయ్యారు. షాకింగ్గా తన వైపు చూస్తూ ఉన్న వాళ్ళని చూసి చిన్నగా నవ్వుకుని, ఏంటి అలా చూస్తున్నారు, త్వరగా రెడీ అవ్వండి, మనం ఈరోజు బయటకు వెళుతున్నాం అంటూ చెప్పాడు కిరణ్. ఆ మాటతో ఎక్కడ లేని ఆనందం పిల్లల మొహంలోకి వచ్చి చేరగా, ఏ డాడీ మమ్మల్ని బయటకు తీసుకువెళ్తున్నారు అంటూ అల్లరల్లరి చేసేస్తున్నారు. అది చూసిన కిరణ్ చిన్నగా నవ్వుకుంటూ ఇంకా నమ్మలేనట్లుగా తన వైపే చూస్తూ ఉన్న శ్రావణి దగ్గరికి వెళ్ళి, ఏంటి అలా చూస్తున్నావు, నువ్వు మాతో కలిసి బయటకు రావడం లేదా ఏంటి అంటూ అడిగాడు కిరణ్. అతని పిలుపుతో స్పృహలోకి వచ్చి వస్తున్నాను అంటూ చెప్పి గదిలోకి వెళ్ళి రోజు కంటే ఆ రోజు చాలా అందంగా రెడీ అయ్యి బయటికి వచ్చింది శ్రావణి.
ఎప్పుడూ లేని కళాకాంతి ఈరోజు ఆమె మొహంలో కనిపిస్తూ ఉండడంతో ఆమె అందం మరింత రెట్టింపయ్యింది. ఆమెను అలా చూసి ప్రశాంతంగా నవ్వుకున్న కిరణ్ వాళ్ళ ముగ్గురిని తీసుకుని బయటకు వెళ్ళి వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో అన్ని చోట్లకి వాళ్ళని తిప్పి బయట రెస్టారెంట్కి తీసుకువెళ్ళి వాళ్ళకి కావాల్సింది ఇప్పించి ఇంటికి తీసుకువచ్చాడు. బాగా అలసిపోయి ఉండటంతో కారులోనే నిద్రపోయారు పిల్లలిద్దరూ. చాలా రోజుల తర్వాత శ్రావణి మొహం ఆనందంతో వెలిగిపోతుంది. తన భర్తతో కలిసి తను ఇలా బయటికి వెళ్ళి చాలా కాలం అయిపోవడంతో ఆమెకి పట్టరానంత ఆనందంగా ఉంది. మెల్లిగా పిల్లల్ని భుజాన్ని వేసుకుని ఇంటి లోపలికి తీసుకువచ్చి బెడ్ పై వాళ్ళని పడుకోబెట్టి వాళ్ళకి దుప్పటి కప్పి శ్రావణి వైపు చూశాడు కిరణ్. అతని చూపుకి చిన్నగా సిగ్గుపడుతూ తలదించుకుంది శ్రావణి. అది చూసిన కిరణ్ పెదవులు అందంగా విచ్చుకున్నాయి. అమ్మయ్యా, మేడం గారి దిగులుకి కారణం ఇదన్నమాట. అనవసరంగా ఈ విషయం అర్థం చేసుకోలేక తనని అపార్థం చేసుకున్నాను. సమయానికి భాస్కర్ దయ వల్ల విషయం అర్థమైంది కాబట్టి సరిపోయింది. కానీ లేదంటేనా నాలో మొదలైన అనుమానం పెరిగి పెద్దదై మమ్మల్ని ఏ పరిస్థితికి తీసుకువెళ్లేదో ఏంటో అని మనసులో అనుకుని, గుడ్ నైట్ శ్రావణి, పొద్దున్నే నీకు చాలా పని ఉంటుంది కదా, త్వరగా పడుకో అని చెప్పి బయటకు వెళ్ళిపోయాడు కిరణ్. దానితో బొంగమూతి పెట్టుకున్న శ్రావణి వెళుతున్న అతని వైపు అసహనంగా చూసి, రోజు నేను కావాలి అంటూ గొడవ చేసేవాడివి కదా, మరి ఈ రోజు ఏమైంది నీకు అని మనసులో అనుకుంటూ పిల్లల వైపు చూసి వాళ్ళ నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టుకుని ఆ గదిలో ఉన్న పెద్ద లైట్ ఆఫ్ చేసి చిన్న బెడ్ బల్బు వేసి తలుపుల దగ్గరికి వేసి తన భర్త గదిలోకి వెళ్ళింది. అది ముందుగానే ఎక్స్పెక్ట్ చేసిన కిరణ్ పెదవులు కొంటిగా నవ్వుతున్నాయి. ఆ నవ్వు చూసిన శ్రావణి బొంగమూతి పెట్టుకుని వెళ్ళి అతని పక్కగా పడుకుని బ్లాంకెట్ కప్పుకుంది. అయినా కూడా కిరణ్ పెద్దగా పట్టించుకోకుండా ఫోన్లో ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్ చూస్తూ కూర్చున్నాడు. ఏంటి పట్టించుకోడు అని అనుకుంటూ అతనికి కొంచెం దగ్గరగా జరిగింది శ్రావణి. ఆమె చేస్తున్న పనులు తెలుస్తూ ఉన్నా కూడా ఆమెను ఏడిపించాలి అన్న ఉద్దేశంతో పెద్దగా పట్టించుకున్నట్లు నటిస్తూ ఉన్నాడు కిరణ్. అతని నడుం మీద చేవేసింది, అయినా స్పందించలేదు. అతని కాళ్ళ మీద కాలు వేసింది, అయినా పలకలేదు. దాంతో చాలా కోపం రావడంతో, ఓయ్ నేను వచ్చాను, కనిపిస్తున్నానా అంటూ కోపంగా అడిగింది ఆమె. రావడం మాత్రమే కాదు, కాలు చెయ్యి వేయడం కూడా కనిపిస్తుంది ఆమె వైపు చూడకుండానే చెప్పాడు కిరణ్. దాంతో కోపంగా పైకి లేచి అతని చేతిలో ఉన్న ఫోన్ లాక్కుని పక్కన పెట్టేసింది ఆమె. ఏయ్ నా ఫోన్ ఇటివ్వు అని అంటూ ఆమె వైపు చూస్తూ ఉన్న కిరణ్కి ఆమె తన వైపే కంటి రెప్ప కూడా వేయకుండా చూస్తూ ఉండడం కనిపించి, ఏంటి అలా చూస్తున్నావు అంటూ అడిగాడు అతను. అతని దగ్గరికి జరిగి, ఏంటో నీకు తెలీదా అంటూ అడిగింది శ్రావణి. తెలిసినా నువ్వు చెప్తే బాగుంటుంది కదా అని కిరణ్ అనడంతో తన ఎద అందాలని దాస్తూ ఉన్న పవిటిని తీసి పక్కన పడేసి అతన్ని గట్టిగా కౌగిలించుకుని తన పెదవులతో అతని పెదవులపై ముద్దు పెట్టుకుంది శ్రావణి. ఫస్ట్ టైం ఆమె అలా చొరవ తీసుకోవడం చాలా బాగా నచ్చింది కిరణ్కి. అందంగా తన చేతిలో ఇమిడిపోతున్న ఆమె నడుముని గట్టిగా పట్టుకుని నలిపేస్తూ ఆమె పెడుతున్న ముద్దులో మరింత మధురత్వాన్ని పెంచాడు కిరణ్. దానితో ఊపిరి భారమై ఎదచప్పుడు స్పీడ్ అందుకోవడంతో పైకి కిందకి ఊగుతూ ఉన్న ఆమె ఎద అందాలు అతని ఛాతీకి తగులుతూ అతనిలోని కోరికని మరింత తీవ్రతం చేశాయి. ఆమె పెదవులను వదిలి కొంచెం దూరం జరిగి, లైట్ ఆఫ్ చేయనా అంటూ చిన్నగా అడిగాడు కిరణ్. వద్దు అన్నట్లు అడ్డంగా తల ఊపి చిన్నగా సిగ్గుపడుతూ కళ్ళు దించేసింది శ్రావణి. దానితో నవ్వుతూ ఆమెను పూర్తిగా ఆక్రమించుకున్న అతను ఆమె శరీరంతో ఆడుకుని అలసి సొలసి పూర్తిగా ఒకరిలో ఒకరు కలిసిపోవడంతో ఎప్పటికో నిద్రపోయాడు. ఆ ఆటలో ఎక్కువ భాగం ఆమెదే పై చేయి ఉండడంతో చాలా రోజుల తర్వాత కిరణ్కి చాలా ప్రశాంతంగా నిద్రపట్టింది. ఆ రోజు సరికొత్త అనుభవం చాలా స్పెషల్గా అనిపించి అతని సంసార జీవితాన్ని ఆనందమయం చేసింది. తమ మధ్య వచ్చిన చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల పీటలు వారుతూ ఉన్న తమ బంధాన్ని అలా కాకుండా కాపాడి మంచి సలహా ఇచ్చిన భాస్కర్కి మనసులోనే thanks చెప్పుకున్నాడు కిరణ్. నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళిన అతని మొహంలో కనిపిస్తున్న సరికొత్త కాంతి చూసి భాస్కర్ కూడా సంతోషించాడు. ఇది ఫ్రెండ్స్ ఈ స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. ఇలాంటి మంచి మంచి స్టోరీస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక స్టోరీలో కలుసుకుందాం.